మెదక్ జిల్లా నార్సింగి మండల పరిధిలోని కంటకొయ్య శ్రీకాంత్, ఇతను బీసీ ముదిరాజ్ అధ్యక్షులు. గత 4 రోజుల క్రితం టీఆర్ఎస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి పిలిపించుకుని టీఆర్ఎస్ కండువా కప్పాడు. నిజానికి ఇతను కరుడుగట్టిన కాంగ్రెస్ వాదని సమాచారం. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రాజాగౌడ్, అంచనూరి రాజేష్ మరియు కాంగ్రెస్ నాయకులు వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. స్థానిక సంస్థలు వస్తున్న నేపథ్యంలో బీసీలను మభ్యపెట్టి పార్టీలోకి లాక్కోవటం సరికాదన్నారు. టీఆర్ఎస్ స్థానిక శాసనసభ్యులు డబ్బులకు మభ్యపెట్టి కాంగ్రెస్ కేడర్ను ఎంపీగా ఉన్నప్పటికీ అతని అలవాటని, ఈ ప్రభుత్వం డబ్బుల ప్రభుత్వం కాదని ప్రజా ప్రభుత్వమని రాజాగౌడ్ ఘాటుగా మాట్లాడారు. ఇకపై ఇలాంటి సంఘటనలు జరిగితే ఊరుకునే ప్రసక్తి లేదని ఇతని మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఇకనైనా చౌకబారీ బేరాలు మానుకోవాలన్నారు. ఇటు విషయాన్ని పెద్దల ముందు పెడతానని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు శరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎల్లమ్మ గుడి దగ్గరకు రమ్మని చెప్పి ఫోన్ చేశారు. అనుకోకుండా నేను సడన్గా వెళ్ళినా. అక్కడికి వెళ్ళిన తర్వాత కండువా కప్పిర్రు. ఈ తర్వాత నేను ఏం మాట్లాడలేకుండా కండువా కప్పుకొని పక్కకు వచ్చేసిన. నేను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో కొనసాగిస్తాను. కంపల్సరీ పార్టీ కోసం ఏదైనా చేయగలుగుతాను. జై శ్రీకాంత్. నేను మొన్న ఫోటోషూట్ సిద్ధు మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫోన్ చేసి చేయడం వల్ల అతనికి ఏం చెప్పారో మనకు తెలియదు. రేణుక ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కండువా కప్పడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. కాబట్టి నేను ఏం చెప్పలేకుండా కూడా పక్కకు వచ్చేసిన. తర్వాత విషయం ఏంటంటే నేను కాంగ్రెస్ పార్టీలోనే చేరి కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేయాలనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగిస్తాను. జై కాంగ్రెస్.
ప్రభాకర్ రెడ్డి గారు.
మొన్న నార్సింగ్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి పర్యటనలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముగ్గురు నలుగురు నాయకులను బలవంతంగా టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. కానీ ఆ నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమ అభిమానంతో వాళ్ళు ఆ పార్టీలో ఇమడలేక తిరిగి కాంగ్రెస్ పార్టీలో నేడు చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు, పేద బడుగు బలహీన వర్గాలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలను అనుకోండి, అదేవిధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు నార్సింగ్ మండల ముదిరాజ్ సంఘం నాయకులు కండ్లకోయ శ్రీకాంత్ గారు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారికి సాదరంగా.
మొన్న ఎమ్మెల్యే గారు ప్రభాకర్ రెడ్డి గారు పిఎస్ఎస్ కేంద్రానికి ప్రారంభానికి వచ్చారు. ఆ రోజు కొంతమంది మా కాంగ్రెస్ నాయకులను కొంతమందికి డబ్బులు ఆశ చూపి, అలాగే కొంతమంది బలవంతంగా తీసుకెళ్ళి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు సమాచారం లేకుండా మా కండ్లకోయ శ్రీకాంత్ ముదిరాజ్ సంఘం మండల నాయకుడు ఆయన అక్కడ తీసుకోవాలి కూడా తెలియదు ఏ విషయం కూడా. అసలు పోయిన తర్వాత సడన్గా పెద్ద మనిషి ముందర కండవ ఆయన కూడా ఆశ్చర్యపోయిండు. తెల్లారి మాకు వచ్చి బాధపడ్డాడు, అన్న మేము ఇట్లా మాకు సంబంధం లేకుండా మా కండువా తెలుసుకొని మళ్ళీ ఈరోజు మొన్న జాయిన్ అయినటువంటి మన శ్రీనివాస నాయకత్వంలో ఇప్పుడు అందుబాటులో లేకుండా ఈరోజు మా మండల నాయకుల సమక్షంలో మా మా శ్రీకాంత్ గారు ఈరోజు పార్టీ చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ పద్ధతులు మార్చుకోవాలి. గతంలో కూడా ఎంపీ గారి ఎలక్షన్ కూడా మా నాయకులు ఇద్దరు ముగ్గురు నాయకులను జాయిన్ చేస్తే తెల్లారి 10,000 రూపాయలు కొన్నారు. ఇటువంటి సాంప్రదాయాలు బంద్ చేసుకోవాలి. మేము గిట్లా.